రామాయణంలో మూడో కాండ అయిన అరణ్యకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో రావణుడి చరిత్రను తెలుసుకున్నాం. శూర్పణఖకు శిక్ష, ఖరదూషణుల సంహారం. ఆ తర్వాత రావణుడు ఏం చేశాడో తెలుసుకుందాం. ఖరదూషణుల సంహారం గురించి తెలిసిన రావణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. తనకు అవమానం జరిగిందని తెలిసినా రావణుడు ప్రతీకారం తీర్చుకోవడం లేదని శూర్పణఖ ఆగ్రహంతో ఉంది. ఆ ఆగ్రహంతో ముక్కు చెవుల గాయాలతోనే శూర్పణఖ అన్న రావణుడి దగ్గరకు వెళ్ళింది. నిండు సభలో 10 తలలతో రావణుడున్నాడు. అప్పుడు శూర్పణఖ రావణుణ్ణి నానా మాటలతో అవమానించింది, రెచ్చగొట్టింది. ఏ రాజైనా తన రాజ్యంలో ఏం జరుగుతోందో గూఢచారుల ద్వారా తెలుసుకుంటారని, నువ్వు మాత్రం అసమర్థుడిలా కూర్చున్నావని నిందించింది. అక్కడ దండకారణ్యంలో 14,000 మంది రాక్షసులను ఒక నరుడైన శ్రీరాముడు సంహరిస్తే ఆ విషయం కూడా నీకు తెలియలేదా అని నిందించింది. ఆ రాముడికి నువ్వు కూడా భయపడుతున్నావు కనుకే దూరంగా ఉన్నావని రావణుడిని రెచ్చగొట్టింది. సభలో శూర్పణఖ అన్ని మాటలంటుంటే రావణుడికి ఆగ్రహం వచ్చింది. అప్పుడు శూర్పణఖ ఇంకా ఇలా చెప్పింది. ఆ సీత వల్లే ఇదంతా జరిగిందని, అంతటి సౌందర్యవతిని తానెప్పుడూ చూడలేదని, అలాంటి స్త్రీ భార్యగా ఉండడమే అదృష్టమని రావణుణ్ణి శూర్పణఖ రెచ్చగొట్టింది. ఆమె నీలాంటి వాడి పక్కన భార్యగా ఉండాలని, నీకు చేతనైతే ఆమెను అపహరించాలని ఒక దుర్మార్గమైన ఆలోచనను రావణుడి మనసులో నింపింది. అప్పుడు శూర్పణఖ ఇచ్చిన ఆలోచనే సీతాపహరణ. అంతవరకు సందిగ్ధంలో ఉన్న రావణుడు శూర్పణఖ చెప్పాక సీతను అపహరించాల్సిందే అనే నిర్ణయానికి వచ్చాడు. ఆ మర్నాడే రావణుడు వాహనశాలకు వెళ్ళాడు. రథాన్ని సిద్ధం చేయమని సారథిని ఆజ్ఞాపించాడు. రావణుడికి ఎంతో ఇష్టమైన రథాన్ని సారథి సిద్ధం చేశాడు. ఆ రథాన్ని రామాయణంలో ఇలా వర్ణించారు. ఆ రథం బంగారు రథం. గాడిదలు కట్టిన రథం మీద రావణుడు వెళ్ళాడని రామాయణంలో ఉంటుంది. పిశాచ వదనైకయుక్తం ఖరైః కాంచనభూషణైః అని అరణ్యకాండలో శ్లోకముంది. ఖరము అంటే గాడిదలు, కాని ఆ గాడిదలు పిశాచ ముఖంతో ఉన్నాయని పై శ్లోకం అర్థం. ఇక్కడ ఖరము అంటే గాడిదే, కాని ఆ కాలానికి ఈ ఖర అనేది జంతువా లేకపోతే జంతువుని పోలిన ఏదైనా యంత్రమా అనేది సందేహం. ఎందుకంటే ఈ శ్లోకంలోనే తర్వాత ఇలా ఉంటుంది, మేఘ ప్రతిమనాదేన సతేన ధనదానుజః అని శ్లోకం. అంటే అర్థం మేఘధ్వనితో సమానమైన ధ్వనిని ఆ రథం చేసిందట. అంటే ధ్వని వేగంతో వెళ్లే విమానం లాంటి రథమని అర్థం చేసుకోవాలి. పైగా ఈ రథాన్ని వర్ణించే మరో శ్లోకంలో కాంచనం రథమాస్థాయ కామగం రత్నభూషితం అన్నారు. అంటే ఆ బంగారు రథం సారథి ఎలా నడిపితే అలా నడిచే శక్తిని కలిగి ఉందని అర్థం. అంటే ఈ శ్లోకాలను బట్టి ఆ వాహనం విమానమే అనుకోవచ్చు. అలాంటి రథంలో రావణుడు ఆకాశ మార్గంలో మేఘాల్లో విహరిస్తూ వెళ్ళాడని రామాయణం స్పష్టంగా వివరించింది. ఆకాశ మార్గంలో సముద్ర తీరంపై నుంచి వెళుతున్న రావణుడు కింద కనిపించే ఉద్యానవనాలు, నగరాలు చూసుకుంటూ వాటిని దాటుకుంటూ వెళ్ళాడని చాలా శ్లోకాలు రామాయణంలో ఉన్నాయి. అలా ఆకాశ మార్గాన రావణుడు వెళుతూ వెళుతూ ఒకచోట దిగాడు. హిమాలయాలకు వెళ్లే దారిలో ఉన్న ఒక అరణ్యంలో ఒక ఏకాంత ప్రదేశంలో మారీచుడి ఆశ్రమం ఉంది. అక్కడికి రావణుడు వెళ్ళాడు. మారీచుడు తాటకి కుమారుడు. విశ్వామిత్రుడితో యజ్ఞరక్షణకు వెళ్ళినప్పుడు తాటకి సంహారం గురించి మనం చెప్పుకున్నాం కదా. అప్పుడు రామబాణంతో కొట్టినప్పుడు మారీచుడు ఎంతో దూరంలో ఎగిరిపడ్డాడు. అప్పటినుంచి శ్రీరాముడికి భయపడి మారీచుడు రాక్షసత్వం వదిలేశాడు. అయోధ్యతోనూ దండకారణ్యంతోనూ సంబంధం లేని ఉత్తర ప్రాంతంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని అక్కడే ఒక మునిలా బతుకుతున్నాడు. రావణుడికి మారీచుడు బంధువే. రామాయణ శ్లోకాలను బట్టి బాబాయి వరుస అవుతాడు. ఎందుకంటే రావణుడు మారీచుణ్ణి తండ్రి అని సంబోధించాడు. తన ఆశ్రమానికి స్వయంగా వచ్చిన రావణుడికి మారీచుడు అన్ని సత్కారాలు చేశాడు. ఎప్పుడూ రాని రావణుడు నేరుగా తన ఆశ్రమానికి వచ్చినందుకు మారీచుడికి అనుమానం కలిగింది. రావణుడి సంగతి తెలిసిన మారీచుడు రావణుడు ఏం కొంప ముంచుతాడో అని భయపడ్డాడు. అదే సంగతి మారీచుడు రావణుణ్ణి అడిగాడు. అప్పుడు రావణుడు ఇలా చెప్పాడు. తండ్రి మారీచ, నేను ఆపదలో ఉన్నాను, నీ సహాయం అర్థించి వచ్చానని అన్నాడు. దండకారణ్యంలో శ్రీరాముడు అనే నరుడు తన భార్య తమ్ముడితో ఉంటున్నాడు. అతను మన జనస్థానంలో ఉన్న ఖరదూషణులు సహా అతని సైన్యం అంతటినీ సంహరించాడు. అలాగే రాముడి తమ్ముడైన లక్ష్మణుడు శూర్పణఖ ముక్కుచెవులు కోసి అవమానించాడు. బదులుగా నేను అతని భార్యను అపహరించాలని అనుకుంటున్నాను. అందుకు నీ సహాయం కావాలని రావణుడు మారీచుణ్ణి అడిగాడు. ఆ మాట వినగానే మారీచుడి గుండె జారిపోయింది. భయంతో వణికిపోయాడు. రావణ, నీకు ఇలాంటి సలహా ఇచ్చిన దుష్టులు ఎవరో ముందు చెప్పు అని మారీచుడన్నాడు. సీతను అపహరిస్తే నువ్వే కాదు, నేను పోతాను. అంతేకాదు సమస్త రాక్షస వంశమే నాశనం అయిపోతుంది రావణ. నిన్ను నువ్వే నాశనం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చావు. అయినా శూర్పణఖే మొదట తప్పు చేసింది. ఆమె మాట విని ఖరదూషణులు రాముడికి అపకారం చేయాలని చూశారు. రాముడు వారిని సంహరించాడు. ఇందులో రాముడి తప్పేముందని మారీచుడు చేయాల్సిన హితబోధ అంతా రావణుడికి చేశాడు. రాముని గురించి మారీచుడు ఇలా చెప్పాడు. రావణ, అసలు రాముడు ఎవరో నీకు తెలుసా? శ్రీరాముడు ధనుస్సు పట్టుకుని యుద్ధంలో నిల్చుంటే అతని వైపు చూడటానికి కూడా శత్రువు భయపడతాడు. అంతటి శౌర్యవంతుడు. శత్రువులకు యముడు రాముడు. యుద్ధంలో అతను మదగజం. ప్రశాంతంగా వనవాసం చేస్తూ రాముడు సింహంలా నిద్రపోతున్నాడు. నిద్రపోతున్న ఆ సింహాన్ని లేపి నీ చావును నువ్వే కొని తెచ్చుకోకు రావణా అని మారీచుడు వణుకుతూ చెప్పాడు. ఇంకా మారీచుడు ఇలా చెప్పాడు. రావణ, నీ బంధువుగా ఇదే నీకు నేను చెప్తున్నాను. హాయిగా లంకకు వెళ్ళు. నీ భార్యలతో సుఖంగా ఉండు. రాముడున్నంత వరకు పొరపాటున కూడా మళ్లీ దండకారణ్యానికి వెళ్లకు.
సీతమ్మ పేరెత్తిన రోజే నీ చావుకు ముహూర్తం నిర్ణయం అయిపోయిందని గ్రహించు. లంకకు క్షేమంగా వెళ్ళిపో రావణా అన్నాడు మారీచుడు. తండ్రి మాట కోసం రాముడు ఎలాంటి త్యాగాలు చేశాడో, రాముడు ఎంత గొప్పవాడో, ఎంత ధర్మాత్ముడో మారీచుడు రావణుడికి చెప్పాడు. అసలు శ్రీరాముడి ప్రాణమైన సీతను అపహరించాలన్న నీచమైన ఆలోచన నీకు ఎలా వచ్చిందని రావణుణ్ణి మందలించాడు. ఏ రోజు యుద్ధంలో రాముడు నిన్ను చూస్తాడో అదే నీ చివరి రోజని గుర్తుపెట్టుకో అన్నాడు. ఇలా మారీచుడు ఎన్నో విధాలుగా రావణుడికి చెప్పి చూశాడు. అప్పటికీ అహంకారంతో వినిపించుకోని రావణుడికి తన అనుభవాన్ని చెప్పాడు. ఒకప్పుడు నేను నీలాగే అహంకారంతో నానా అరాచకాలు చేశాను రావణ, రాక్షసంగా ప్రవర్తించాను కూడా. అప్పుడు విశ్వామిత్రుడు ఈ శ్రీరాముణ్ణి తన యజ్ఞ రక్షణకు తీసుకువచ్చాడు. ఆ రాముడు నన్ను తన బాణంతో కొడితే 100 యోజనాల దూరంలో వచ్చి పడ్డానని, ఆ రాముడు దయతో నన్ను ప్రాణాలతో వదిలేశాడని, అప్పటినుంచి రాక్షసత్వం వదిలిపెట్టి సన్యాసిలా బతుకుతున్నానని మారీచుడు చెప్పాడు. రా అనే అక్షరంతో మొదలయ్యే ఏ పేరు వినిపించినా రాముడే గుర్తొచ్చి ఇప్పటికీ వణికిపోతున్నానని, అంతలా రాముడు భయపెట్టాడని మారీచుడు చెప్పాడు. అందుకే రాముడితో వైరం వద్దని రావణుడికి మారీచుడు చెప్పాడు. ఇంకొకరి భార్యను కోరడం పాపమని, అలాంటి ఘోర పాపాలు చేయొద్దని కూడా చెప్పాడు. నీకు సహాయం చేసి నేను ప్రాణాల మీదకు తెచ్చుకోలేను, ఇంత చెప్పినా వినకపోతే అది నీ కర్మ అని మారీచుడు రావణుడికి సూటిగా చెప్పేశాడు. ఇన్ని చెప్పినా రావణుడు అస్సలు వినలేదు. అహంకారంతో మారీచుణ్ణే తిరిగి నానా మాటలన్నాడు. చేతకానివాడని, అసమర్థుడని మారీచుణ్ణి దూషించాడు. ఒక సాధారణ మానవుడైన రాముణ్ణి పొగుడుతున్నాడని మారీచుడిని రావణుడు హేళన చేశాడు. ఎవరెన్ని చెప్పినా తన నిర్ణయం మారదని రావణుడన్నాడు. ఒక చక్రవర్తి ఆదేశించినప్పుడు ఆ పని చేయడమే నీ విధి కాబట్టి నేను చెప్పింది చేయాల్సిందే అని రావణుడు మారీచుణ్ణి ఆజ్ఞాపించాడు. అప్పుడు మారీచుడు ఏం చేయాలో రావణుడు చెప్పాడు. మారీచా, నువ్వు వెండి చుక్కలు ఉన్న బంగారు లేడి రూపంలోకి మారి సీత ముందు తిరగాలి. నీ మాయాశక్తితో ఆ బంగారు లేడి వైపు సీత ఆకర్షితురాలయ్యేలా చేయాలి. అప్పుడు ఆ రాముడు బంగారు లేడి రూపంలో ఉన్న నీ వెంట పడతాడు. కొంత దూరం వెళ్ళగానే నువ్వు రాముడి గొంతు అనుకరించి అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా సీతాలక్ష్మణులకు వినపడేలా అరవాలి. అప్పుడు సీతను వదిలి లక్ష్మణుడు తన అన్నను వెతికేందుకు వెళతాడు. రామలక్ష్మణులు వెళ్ళాక సీత ఒంటరిగా ఉన్న సమయాన నేను ఆమెను అపహరిస్తాను అని తన క్రూరమైన ఆలోచనను రావణుడు మారీచకు వివరించాడు. ఇలా చేసినందుకు మారీచుడికి తన రాజ్యంలో కొంత భాగమిస్తానని కూడా రావణుడు ఎరచూపాడు. ఒకవేళ నువ్వు ఈ పని చేయకపోతే ఇక్కడే నిన్ను చంపేస్తానని రావణుడు మారీచుణ్ణి బెదిరించాడు. ఆ మాట విన్న మారీచుడు నవ్వాడు.
నేను చావడం సంగతి అటుంచు, రాముడితో వైరం పెట్టుకున్న ఈ క్షణమే నీ నాశనం ప్రారంభమైందని అన్నాడు. నీ నాశనాన్ని చూడాలని కోరుకున్న వారే నీకీ దారుణమైన సలహా ఇచ్చారని మారీచుడు అన్నాడు. చివరిగా ఒక మాట మారీచుడు అన్నాడు. నీ చేతుల్లో చనిపోయే కన్నా రాముడి చేతుల్లో మరణించటమే నాకు వీరత్వం అన్నాడు. కాని నేను మరణించిన కొన్నాళ్లకే నువ్వు, నీ వంశం, నీ రాజ్యం సపరివారంగా నాశనమవడం ఖాయం. ఇది గుర్తుంచుకోమని మారీచుడు రావణుణ్ణి హెచ్చరించాడు. రావణుడు చెప్పిన దారుణానికి వేరే దారి లేక మారీచుడు అంగీకరించాడు. రావణుడు మారీచుడు ఇద్దరూ విమాన రథంలో శ్రీరాముడు నివసించే దండకారణ్య ప్రాంతానికి చేరారు. రావణుడు చెప్పినట్టే బంగారు లేడి రూపం ధరించి మారీచుడు శ్రీరాముడి ఆశ్రమం ముందు తిరుగుతున్నాడు. నిజంగానే ఆ బంగారు లేడి మాయలేడి. ఎవరు చూసినా ఆకర్షణ పొందేలా మారీచుడు మాయను సృష్టించాడు. తమకు తెలియకుండా ఆ లేడి మోహంలో పడిపోయే విధంగా అత్యంత సౌందర్యంగా మాయలేడి ఉందని వాల్మీకి వర్ణించారు. తిన్నగా ఆ మాయలేడి సీతమ్మ ఎక్కడ కనిపిస్తే అక్కడ చెంగు చెంగుమని ఎగురుతూ ఆమెను ఆకర్షిస్తోంది. వెండి చుక్కలు, బంగారు చర్మంతో ఉన్న ఆ లేడిని చూసి సీతమ్మ ఆశ్చర్యపోయింది. అప్పుడే మారీచుడు ఆ లేడి ఆకర్షణ మాయలో సీతమ్మను పడేశాడు. ఆ మాయ లేడికి ఆకర్షితురాలైన సీతమ్మ రామలక్ష్మణులను ఆతృతతో పిలిచింది. రామలక్ష్మణులు రాగానే వారికి ఈ బంగారు లేడిని చూపించింది. ఆ బంగారు జింకను చూసి లక్ష్మణుడు వెంటనే అనుమానించాడు. ఇదేదో రాక్షస మాయలా ఉందని రాముడితో అన్నాడు. పైగా ఈ మృగం మారీచుడే అని అనుమానంగా ఉందని కూడా లక్ష్మణుడు చెప్పాడు. ఎందుకంటే కామరూపంతో మారీచుడు గతంలో ఎంతో మందిని చంపాడు. ఆ విషయం రామలక్ష్మణులకు తెలుసు. ఆ విద్యలో మారీచుడు నిష్ణాతుడు. అందుకే రావణుడు కూడా మారీచుడు సాయం కోరాడు. ఇంత గొప్ప మృగరూపంలో వచ్చి ఎలాంటి వారినైనా మాయలో పడేసే శక్తి మారీచుడికే ఉందని, ఈ సృష్టిలో ఎక్కడా ఇలాంటి బంగారు జింక ఉండదని లక్ష్మణుడు రాముడితో అన్నాడు. ఈ జింకను నమ్మకూడదని హెచ్చరించాడు. కానీ సీతమ్మ ఇంకా ఆ మారీచుడు శక్తివంతమైన మాయా ఆకర్షణలోనే ఉంది. అసలు అంతటి మహాలక్ష్మి అవతారమైన సీతమ్మ లేని బంగారు లేడి కోసం ఆరాటపట్టం ఏమిటి? అక్కడ ఈ ఘట్టం జరిగితేనే రావణ సంహారానికి పునాది పడుతుంది. అందుకు లక్ష్మీనారాయణులైన సీతారాములు ఆడుతున్న జగన్నాటకమే ఇది. రావణుడు సీతను మాయ చేయడం కాదు, సీతమ్మే ఆ రాక్షసుడి పతనం కోసం రావణుడినే మాయ చేసి యుద్ధానికి బీజం వేసింది. అలా సీతమ్మ ఆ మాయాలేడి ఆకర్షణలోనే ఉంది. తనకు ఆ లేడి కావాలని, ఆ లేడితో ఆడుకోవాలని ఉందని సీతమ్మ శ్రీరాముణ్ణి కోరింది. ఇలాంటి లేడిని తన జీవితంలో ఎప్పుడూ ఎక్కడా చూడలేదని, తనకు ఆ మృగం కావాల్సిందేనని సీతమ్మ పట్టుబట్టింది. ఆ లేడిని మచ్చిక చేసుకుంటే వనవాసం పూర్తయ్యాక నా అంతఃపురంలో పెంచుకుంటానని సీతమ్మ కోరింది.
ఆ లేడి సౌందర్యం నా మనసును దోచిందని సీతమ్మ ఆనందంతో అడిగింది. వనవాసంలో 10 ఏళ్లుగా కష్టాలతోనే సీతమ్మ నడిచింది. ఇన్నాళ్లకు తన ముఖంలో ఆనందం, సంతోషం కలిగించే పనిని శ్రీరాముడు లాంటి గొప్ప భర్త చేయకుండా ఎలా ఉండగలడు? కాని లక్ష్మణుడికి వచ్చిన అనుమానమే శ్రీరాముడికి వచ్చింది. అది మాయాలేడి అని శ్రీరాముడికి అర్థమైంది. కాని రాముడు లక్ష్మణుడితో ఇలా చెప్పాడు. లక్ష్మణ, ఆ లేడి మాయాలేడి అయినా సీత ఎంత సంతోషంగా ఉందో చూశావా? ఎప్పుడూ ఏదీ కావాలని అడగని సీత ఈరోజు ఆ లేడి కావాలని ఎంతో ఆసక్తి చూపిస్తోంది. ఈ లేడిని సీతకు బహూకరిస్తాను. ఒకవేళ నువ్వన్నట్టు ఇది రాక్షసుడే అయితే ఆ రాక్షసుణ్ణి సంహరిస్తానని రాముడు లక్ష్మణుడికి వివరంగా చెప్పాడు. రాముడు ధనస్సు తీసుకున్నాడు. సీతకు రక్షణగా ఉండమని లక్ష్మణుణ్ణి ఆజ్ఞాపించాడు. అలా శ్రీరాముడు ఆ బంగారు లేడిని వేటాడేందుకు అడవిలోకి వెళ్ళాడు. రాముడు ధనస్సుతో కనిపించగానే బంగారు లేడి రూపంలో ఉన్న మారీచుడు భయంతో అడవిలోకి పరుగులు తీశాడు. తన మాయా విద్యతో ఒక్కోసారి ఒక్కో చోట మాయమవుతూ ప్రత్యక్షమవుతూ రాముడిని అడవి లోపలికి ఆ బంగారు లేడి తీసుకుపోయింది. అలా ఎంతకీ ఆ బంగారు లేడి రాముడికి చిక్కలేదు. చివరకు రాముడు అలసిపోయాడు. ఇక మాయాలేడి ఉండకూడదని సంహరించాల్సిందేనని రాముడు నిర్ణయించుకున్నాడు. లక్ష్యం తప్పని బ్రహ్మాస్త్రాన్ని రాముడు ఆ లేడిపై ప్రయోగించాడు. ఆ లేడి అతి బలవంతుడైన మారీచుడేనని శ్రీరాముడికి కూడా తెలుసు. అందుకే సాధారణ అస్త్రం కాకుండా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం బంగారు లేడిని వెంటాడి మాయను ఛేదించి ఆ మృగం గుండెను చీల్చింది. వెంటనే ఆ లేడి రూపం నుంచి నిజరూపంలోకి వచ్చిన మారీచుడు ఆ అస్త్రం దెబ్బకు ఎగిరిపడ్డాడు. రావణుడు చెప్పినట్టే రాముడి గొంతుకతో హా సీతే హా లక్ష్మణే అంటూ గట్టిగా మారీచుడు అరిచి మరణించాడు. మరణించే సమయాన అతని శరీరం భారీగా ఉందని వాల్మీకి వివరించారు. ఆ మాయారాక్షసుడు మారీచుడేనని లక్ష్మణుడు ముందే గ్రహించాడని రాముడు గుర్తు చేసుకున్నాడు. వీడు చనిపోతూ సీతాలక్ష్మణ అని అరిచాడు. అక్కడ సీతలక్ష్మణులు తన గురించి భయపడకముందే ఆశ్రమానికి వెళ్ళిపోవాలని రాముడు అనుకున్నాడు. అప్పటికే ఆ అరుపులు విన్న సీత భయపడింది. లక్ష్మణుణ్ణి పిలిచింది. రాముడికి ఏదో ఆపద జరిగినట్టుందని వెంటనే వెళ్ళి ఆయన్ను రక్షించాలని లక్ష్మణుడిని సీత తొందర పెట్టింది. సీత ముఖంలో కంగారు, భయం, ఓ పక్క ఏడుపు, వీటన్నిటినీ లక్ష్మణుడు గమనించి ఓదార్చే ప్రయత్నం చేశాడు. సీతకు రక్షణగా ఉండాలని లక్ష్మణుణ్ణి రాముడు ఆజ్ఞాపించాడు. అన్నగారి ఆజ్ఞను కాదని నేను ఇక్కడి నుంచి వెళ్లలేనని, మీ క్షేమం నాకు ముఖ్యమని లక్ష్మణుడు సీతమ్మకు చెప్పాడు. భర్తకు జరగరానిది జరిగితే ఏ భార్య అయినా భయపడుతుంది, అది సహజమే. కాని ఆ భయంలో సీతమ్మ లక్ష్మణుణ్ణి నానా మాటలతో దూషించింది. సీతమ్మ లక్ష్మణుణ్ణి ఇలా దూషించింది.
ఒక పక్క అన్నయ్య ప్రమాదంలో ఉండి సహాయం కోరుతుంటే కదలకుండా ఇక్కడే ఉన్నావంటే నువ్వు రాముడికి మిత్రుడివి కాదు, శత్రువు అని సీత లక్ష్మణుణ్ణి నిందించింది. ఇంకా ఘోరమైన మాట ఆమె నోటి నుంచి వచ్చింది. నా మీద నీకు ఆశ ఉండడం వల్లే రాముడు మరణించాలని కోరుకుంటున్నావని లక్ష్మణుణ్ణి ఘోరంగా నిందించింది. అన్నను రక్షించేందుకే నువ్వు వనవాసానికి వచ్చావని, అతణ్ణి రక్షించటమే నీ ప్రథమ కర్తవ్యమని తీవ్రంగా ఏడుస్తూ సీత లక్ష్మణుడిపై కోపంతో రగిలిపోయింది. అన్నీ విన్న లక్ష్మణుడు ఇలా అన్నాడు. అమ్మా సీతమ్మ, ఈ సృష్టిలో ఎవరూ నా అన్న రాముణ్ణి జయించలేరు. అది అసాధ్యం. దేవతలు, రాక్షసులు, గంధర్వులు ఎవరైనా గాని శ్రీరాముడితో యుద్ధంలో ప్రాణాలతో నిలబడలేరు. తల్లిలాంటి నువ్వు ఇలా మాట్లాడటం మంచిది కాదు. అసలు వినిపించిన గొంతు నా అన్న గొంతు కానే కాదు. ఆ మారీచుడే మాయా గొంతుతో అలా అరిచాడు. నువ్వు ఎన్ని రకాలుగా నన్ను నిందించినా ఈ అడవిలో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళను. కాసేపట్లోనే అన్నగారు ఇక్కడికి వస్తారని లక్ష్మణుడు సూటిగా చెప్పేశాడు. అంత చెప్పినా సీతమ్మ వినలేదు. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. ఆగ్రహం హద్దులు దాటేసింది. నీ అన్న రాముడు మరణం చూడాలని అనుకుంటున్నావని లక్ష్మణుణ్ణి నిందించింది. నీ మనసంతా కల్మషం. ఇన్నాళ్ళు దుష్టబుద్ధితో ప్రేమ నటించావని ఘోరంగా మాట్లాడింది. ఇప్పుడే నీ కళ్ళెదుటే నేను ప్రాణాలు విడుస్తానని సీతమ్మ కోపంతో ఊగిపోయింది. ఆ మాటలకు లక్ష్మణుడు కుంగిపోయాడు. ఏడుస్తూ ఆమె పాదాలకు నమస్కరించి మోకాళ్లపై కూలబడ్డాడు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అన్నాడు. తల్లి, నీవు నాకు దైవంతో సమానం. నా తల్లి కంటే నీవు నాకెక్కువ. నీ మాటలకు నేనేమీ బాధపడటం లేదు. ఆవేశంలో స్త్రీల చంచల స్వభావమే ఇంత అని నాకు తెలుసు. నీ పరుష వాక్యాలు మాత్రం నా చెవుల్లో బాణాలై కుచ్చుకుంటున్నాయి. అన్నగారి ఆజ్ఞను పాటిస్తున్న నన్ను అనుమానిస్తూ మాట్లాడిన మాటలను నేను సహించనని లక్ష్మణుడు కూడా సీతమ్మతో కోపంగా మాట్లాడాడు. ఇప్పుడే నేను నా అన్న రాముడున్న చోటికి వెళుతున్నాను. ఈ వనంలో ఉండే దేవతలే నిన్ను రక్షించాలని లక్ష్మణుడు కోపంతో ధనస్సును తీసుకొని ఆ అరుపు వినిపించిన వైపు వేగంగా వెళ్ళాడు. ఇక్కడ లక్ష్మణుడు బాణంతో గీత గీయడం, ఆ గీత దాటవద్దని సీతకు చెప్పడం ఇలాంటి ఘట్టాలేవీ వాల్మీకి రామాయణంలో లేవు. అవన్నీ కల్పితాలే. ముఖ్యంగా సినిమాల్లో వీటిని సృష్టించి బాగా ప్రచారం చేశారు. సీత గీత దాటటం అనే ఘట్టమే రామాయణంలో లేదు. సీతమ్మకు జాగ్రత్తలు చెప్పి లక్ష్మణుడు రాముడి కోసం వెళ్ళిపోతాడు. అంతవరకే రామాయణంలో ఉంది. అక్కడ రాముడు తొందరగా ఆశ్రమానికి చేరాలని పరుగులు పెడుతున్నాడు. ఇక్కడ లక్ష్మణుడు సీతమ్మ మాటలు భరించలేక రాముణ్ణి వెతికేందుకు వెళ్ళాడు. రామలక్ష్మణులు లేని ఆశ్రమంలో సీతమ్మ ఒంటరిగా రాముడి కోసం ఎదురుచూస్తోంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.